వాణ్ణి ఎలాగైనా కాపాడు జీసస్.
తమ్ముడు, నువ్వు చాలా ఫాస్ట్ అని అర్థమైంది. కొంచెం అడ్రస్ చెప్పవా?
ఇలాగే లెఫ్ట్ వెళ్ళి కొంచెం స్ట్రైట్కి వెళ్తే రూపా ఆంటీ ఉంటారు, ఆ పక్కనే ఉంటుంది.
రూపా ఆంటీయా? ఆంటీ ఎప్పుడైంది? మేమెప్పుడు అక్క అంటాం కదా. చాలా అందంగా ఉంటుంది యోగా టీచరు. ఆవిడ్ని చూసే మా వీధంతా యోగా నేర్చుకుంది. సర్లే, ఆ రోజులే వేరు, ఆ చదువులే వేరు. ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నావు అంటే నువ్వు గ్రేట్. సూపర్ తమ్ముడు, నువ్వు ఇంకెళ్ళొచ్చు. రే రారా. బాగానే ఆపాక.
ఒరి, ఆడే పాలు తాగుతాడని ఏంట్రా గ్యారంటీ?
వాడి వాళ్ళకని చూస్తే పాలు పిల్లడిలాగే ఉన్నాడు రా.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నిన్ను ఎలా వర్ణించాలో అర్థం కావట్లేదు తెలుసా. సూపర్.
ఒక దేశంలో ఒక రాజు ఉండేవాడంట. తన రెండో కొడుకు తనకి పుట్టలేదని అనుమానం. రాణికి చిన్న కొడుకు మీదే ప్రేమ ఎక్కువైందని ఒకరోజు చిన్న కొడుకు రాణి దగ్గర పాలు తాగే ప్లేస్లో విషం రాశాడు ఆ రాజు. కొడుకు చావు చూడలేక ఆ రాజు వేటకెళ్ళాడు. తిరిగి వచ్చి చూసేసరికి మంత్రి చనిపోయి ఉన్నాడంట.
దీనికి దానికి లింక్ ఏంట్రా?
అలాగే ఆడు తాగబోయే పాలు ఆ అమ్మాయి తాగేస్తే.
సర్లేరా, నువ్వు వెళ్ళు. ఇదిగో నువ్వు తీసుకో.
Thank you.
అమ్మయ్యా.
రేయ్, అరగంట పనికి 10,000 కదా ఇస్తా అన్నాడు ఆ గడ్డపొడు.
రే మామ, ఇప్పుడు వాడి ప్రాణం పోతే మనకు వచ్చేది 10,000రా. అదే వాడి ప్రాణాలు కాపాడితే మనకెంత కావాల్సిన అంత ఇస్తాడు రా.
కరెక్ట్రా. రే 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 రే
తాగదన్నా, అందులో విషయం కలిపాము.
ఎవరు చెప్పారా?
మల్లేష్ అన్న.
ఆడికేయమ్మా, శుభ్రంగా తినరా. నువ్వు చేసే పనులన్నీ ఇలా తలకిందులుగా ఉంటాయనే ఇప్పుడు నీకు చూపించా. తిన్నావా?
లేదన్నా.
మంచి పని చేశావు. నాకు నీ గురించి తెలుసురా. మీరు తినండిరా త్రిమూర్తులు.
మీ దగ్గరికి వస్తున్నా. భోజనం అనేది నోటికి రుచిగా ఉండాలి. మనసుకైనా నోటికైనా రుచించనే చేయకూడదురా. నేను ఒకప్పుడు మీలాంటోనే. ఆ స్టేజ్ నుంచే ఈ స్టేజ్కి వచ్చాను. ఎందుకంటే నా క్యారెక్టర్. రానా నా మాట వినమంటే ఆడి మాట ఎందుకన్నారా?
అమ్మా
రేయ్, మనోళ్ళ అడ్రస్ నీకు తెలుసా? నువ్వు గ్యారంటీయా? సాయంత్రం లోపు నాకు కూడా ఒక టీవీ తీసుకురండి.
సారీ మావా, చెప్పు చూపించేసరికి నా వల్ల కాలేదు.
పెద్ద పీకుడు అని నువ్వు చెప్పు దెబ్బ అయితే ఏంద్రా? వాడు కొట్టించుకోలేదా? దున్నపోతులా ఉన్నావుగా.
ఎస్
నీ ఇంట్లో టీవీ సూరిగాడు పగలు కొడితే నేనెందుకు చెప్పు దెబ్బలు తినాలరా?
బండబాబు.
మీరు కొట్టినా పర్లేదురా, ఒక అర్థం ఉంది. ఆడేవాడ్రా నన్ను కొట్టడానికి?
ఎవడు కొట్టినా పడాలిరా, ఇప్పుడు మన పరిస్థితి అలా ఉంది.
అది కాదు మావా, మొహం మీద కొడితే మచ్చలు ఉండిపోతాయి కదా.
అది కరెక్టే.
ఏ రండ్రా.
అరే నాకు ఆకలేస్తుందిరా.
రే సాయంత్రం లోపు 2 టీవీలు కొనాలిరా, కొంచెం మనిషిలా బిహేవ్ చేయరా దున్నపోతా.
దొంగతనం చేద్దారా సేటింట్లో. మా అమ్మ చెప్తూ ఉంటది, వాడు ఊరు వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చాడంట. ఇప్పుడు వడ్డీ మీద వడ్డీ వేసి మన డబ్బంతా కాజేశాడు. వాడు మన దగ్గర తీసుకున్నదంతా తీసేసుకుందాం. వెళ్దాం పదండ్రా, విజయంతో వద్దాం.
రేయ్ సిగ్నల్ పడింది పోనీరా.
అరే సేటిల్లు వెనకలుంది, బండి తిప్పురా. అరే చెప్తున్నా కదరా, బండి తిప్పు. అరే బండడా నువ్వు దిగరా, బండి వెనక్కి లాగు. రే పర్వాలేదు లాగరా. అరే ఇంట్లో సేటు సేటు కూతురు ఇద్దరే ఉంటారు, వెళ్ళి బెదిరిద్దాం. సేటు మెతకోడు, కత్తి చూపిస్తే భయపడతాడు. ఇంకంతే, అవసరమైన డబ్బులు తీసుకుని బయటకు వచ్చేద్దాం.
ఏరా గాజీ, సేటు వెళ్ళిపోగానే వాడి తాళాలు పగలొట్టి కొట్లోనే కొట్టేయచ్చు కదా.
వాడెప్పుడు కొట్లో డబ్బులు పెట్టడు.
ఆడి గురించి నీకు ఇన్ని డీటెయిల్స్ ఎలా తెలుసురా?
ఇంతకుముందు నేను ఒక స్కెచ్ చేశాను, వర్కౌట్ అవ్వలేదు.
ఇదేదో అమ్మాయి మ్యాటర్లో ఉంది, చెప్పరా. ఇంతకీ నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి ఎవరు?
నువ్వు నోరుమోయ్.
అడుగుతున్నాగా చెప్పరా, చెప్పరా.
రే గాజీ,
సరే చెప్పేస్తాలేరా, ధైర్యంగా ఉండు మావా. మావా నేను లవ్ చేస్తుంది మీ అక్కనేరా.
రేయ్ నువ్వు మా అక్కనే లవ్ చేస్తావురా?
రే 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 కొట్టుకోకండి రా, కొట్టుకోకండి రే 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 ఆపండి రా, రే ఆపండి రా,
అరే రే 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 చెప్పేదేంట్రా. అరే అరే రే వినిపించుకోరా.
రే నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు? పోరా.
రే అరే రే
అరే రే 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 ప్లీజ్ రా,
రేయ్
చెప్పేదేంట్రా. రే
రే ఆపండి రా, రే రే
ద్రోహి,
రే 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 రే
ఆపండి రా, రే
నువ్వు మా అక్కనే లవ్
రే
ఆపండి రా, రే
చేస్తావా?
రే రే
ఆపండి. అరే రే గొడవ వద్దురా, రే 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 గొడవ వద్దురా, రే రే 2 టీవీలు రా, రే రే 2 టీవీలు రా.
రేయ్ నిన్ను అస్సలు వదలనురా. ఫ్రెండ్ని ఎలా మోసం చేయబుద్దయిందిరా నీకు? రేయ్ నిన్ను అస్సలు వదలనురా.
రే సేటు వెళ్తున్నాడు రా.
ఫ్రెండ్నే మోసం చేస్తావా?
రే రారా,
భయమేస్తుంది మామా.
ఏ రారా.
తప్పకుండా వర్కౌట్ అవుతుంది కదా?
ట్రైన్ వచ్చి గుద్దేస్తుంది కదా, చూసిన వాళ్ళు యాక్సిడెంట్ అనుకుంటారు. ఈ చుట్టుపక్కల పోస్ట్ మార్టం చేసేంత సీన్ లేదు, మనం సేఫ్.
షూరే కదా? ఏ ట్రైన్ రావట్లేదేంటి?
నేను పోయి అడిగేస్తా, నువ్వు ఇన్న కూసో.
నేను వెళ్తా, నేను వెళ్తా. హే you.
ఇంకా 2 గంటలు పడుతుందట.
2 గంటల? అంతవరకు ఈ బాడీని ఏం చేయాలి?
నాకు ఆకలి అవుతుంది.
నాకు కూడా.
నేను పోయి ఏదో ఒకటి తీసుకొస్తా.
నేను తీసుకొస్తాను. దీన్ని పెట్టుకుని ఒక్కదాన్నే ఉండలేను.
దీన్ని పెట్టుకున్నా? నువ్వు పొద్దుగాలే దీన్ని పెట్టుకుని ఏం చేసినావో గుర్తుందా నీకు?
పూరి ఓకేనా?
వద్దు, ఇడ్లీ. ఇన్ని రోజులు నాతో కాపురం చేసింది. నేనేం తింటానో ఏం తిననో ఎంతవరకు దానికి తెలియదు. కానీ నీ ఫోన్ నెంబర్ మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకుంది. అరే జిందగీలో నీ అసంటోడు ఎవడన్నా ఉంటాడ్రా? నా ఇంటికొచ్చి నా పెళ్ళాంతో నా బెడ్రూమ్లోనే అన్నీ కానిచ్చేసి నాతో పాటే కార్లో తిరుగుతున్నావు. నువ్వు చచ్చి నన్ను చావదొబ్బుతున్నావు కదరా. ఎందుకురా ఇట్లా చేస్తున్నారు? కాలేజీలో లవ్ చేసుకున్నారనుకో, పెళ్ళైందని వాళ్ళని మర్చిపోవచ్చుగా, వదిలేసి పోవాలి కదరా. మీ అసంటోళ్ళు కూడా చెప్తానురా, మీరు ఇంట్లో లేనప్పుడు మీ పెళ్ళాం దగ్గరికి నా అసంటోడు ఒకడు వచ్చిపోతున్నాడని తెలిస్తే అప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుందిరా? మీ భార్య మీద మీకు ఇష్టం లేకపోయినా మీరు తట్టుకోలేరురా. ఇప్పుడు నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా? నాకు నా వైఫ్ అంటే ప్రాణం రా. అసలు ఎదుటి వాళ్ళ లైఫ్ గురించి మీరు ఆలోచించరా? ఓర్ని ఎంకమ్మా నువ్వా? రాయ్, నువ్వు నా పెళ్ళికొచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ బాస్ అని చెప్పెళ్ళిన పెద్ద మనిషివే కదరా. అంతేముందిరా నీ దగ్గర, నా దగ్గర లేంది పెద్దగా. కాసేపు నా బాధలు చెప్పుకుందాం అంటే వచ్చేస్తుంది. లేట్ ఎందుకైంది?
ఏటీఎంలో డబ్బులు లేవు అందుకే.
250 రూపాయలు వచ్చాయా?
మళ్ళీ చెప్పు.
లేదు, మన అకౌంట్లో డబ్బులు లేక చెక్ బౌన్స్ అయితే 250 రూపాయలు ఫైన్ వేస్తారు కదా. గల్ల మిషన్లలో డబ్బులు లేనప్పుడు 250 రూపాయలు మనకి ఇవ్వాలి కదా.
సిస్టమే ఇట్లుంది. సిగ్నల్ దాటితే మనం వాళ్ళకి పైసలు ఇవ్వాలి. అదే సిగ్నల్ పని చేయకపోతే వాళ్ళు మనకు పైసలు ఇస్తారా? ఇయ్యరు. చెత్త రూల్స్ వీళ్ళను.
నువ్వెప్పటి నుంచి ఇలా ఆలోచించడం మొదలుపెట్టావు?
యాక్టర్ అవుతున్నావు కదా, పెద్ద నటుడయ్యాక పేరుకు ముందు డాష్ మహేష్ బాబు అని ఏదో ఒక బిరుదిస్తారు కదా, ఆ తర్వాత పాలిటిక్స్. అందుకే ఇదంతా ఓ ప్రిపరేషన్.
డెడ్ బాడీని పెట్టుకుని నువ్వెంత క్యాజువల్గా ఎలా ఉండగలుగుతున్నావు?
ముందు డెడ్ బాడీ కదా అని నేను కూడా చాలా టెన్షన్ పడ్డా, తర్వాత సెట్ అయిపోయింది. ఈ కొంచెం సేపట్ల.
కొంతసేపట్లోనే సెట్ అయిపోయేదైతే మరి మనకెందుకు సెట్ అవ్వలేదు?